పిఎస్ఆర్ ఆంజనేయులు ఒక ఐపీఎస్ ఆఫీసర్. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించారు ఈయన. వాస్తవానికి ఈయన సీనియారిటీని బట్టి డీజీపీ అవ్వాల్సిన వ్యక్తి. కానీ అనుకోకుండా కొన్ని వివాదాల్లో చిక్కుకోవడం, ఆయన మీద వేటు పడడం, ఆయన సస్పెండ్ అవ్వడం, ఇప్పుడు తాజాగా అరెస్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా ఒక రకంగా ఆయన జీవితంలో ఒక అతిపెద్ద దెబ్బ కొట్టాయని చెప్పాలి. ఆయన భవిష్యత్తు, ఆయన ఎదుగుతున్న సమయంలో డీజీపీ ర్యాంక్ ఉన్న వ్యక్తి, ఒక రకంగా సీనియారిటీ ఉన్న వ్యక్తి, డీజీపీ కావాల్సిన వ్యక్తి, ఆయన భవిష్యత్తు మీద ఒక అతిపెద్ద దెబ్బ అయితే తగిలింది తాజా అరెస్ట్తో. అయితే ఇప్పుడు పిఎస్ఆర్ టెన్షన్ వైసీపీలో మొదలైందా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. వాస్తవానికి గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించారు పిఎస్ఆర్ ఆంజనేయులు. అప్పట్లో ప్రతిపక్ష నేతలను వెంటాడి వేటాడి అరెస్ట్ చేయించారు అనే అభియోగాలు ఉన్నాయి. సీనియారిటీ ప్రకారం ఈయన డీజీపీ కావాల్సి ఉంది. అయితే ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జత్వానీ కేసులో తాజాగా ఆయన అరెస్ట్ అయ్యారు. ఎందరినో అరెస్టు చేయించి జైలుకి పంపిన సీనియర్ ఐపీఎస్ కూడా ఇప్పుడు జైలుకి వెళ్ళడం అనేదే కొంతమందిది కర్మ రిటర్న్స్ అని కూడా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అలాగే చెప్తారు. అయితే ఇది కక్షపూరిత రాజకీయం అనేది వైసీపీ నాయకులు చెప్పే మాట. ఏది ఏమైనా ఒకప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు అంటే వణికిపోయేవారు, అడలిపోయేవారు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేయడంతో చంకలు గుద్దుకునే వాళ్ళు ఉన్నారు, సెలబ్రేషన్స్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ముఖ్యమంత్రి Chandrababu హయాంలో ఇలాగా ఒక ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేయడం అనేది చరిత్రలో ఇదే తొలిసారి అని కూడా చెప్తున్నమాట. గత ప్రభుత్వంలో అప్పటి ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం ముంబైకి చెందిన ఓ పారిశ్రామికవేత్తకు అనుచిత లబ్ధి కోసం సినీ నటి కాదంబరి పై తప్పుడు కేసు నమోదు చేశారు అనేది పిఎస్ఆర్ ఆంజనేయులు అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో పిఎస్ఆర్తో పాటు మరో ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులు కూడా విచారణ ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతానికి ఈ ముగ్గురు అధికారులు సస్పెన్షన్లో ఉన్నారు. తాజాగా వాళ్ళ సస్పెన్షన్ కూడా పొడిగించింది ప్రభుత్వం. ఇక ఈ కేసులో తాజాగా పిఎస్ఆర్ని అరెస్ట్ చేశారు. గతంలోనే ఈ కేసుకు సంబంధించి వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ను కూడా ఆయనతో పాటు మరికొంతమందిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు అదే వాళ్ళందరూ అరెస్ట్ ఒక ఎత్తు అయితే, రాజకీయ నాయకులు అరెస్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఒక ఐపీఎస్ సీనియర్ ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేయడం అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చ నడుస్తుంది. అయితే ఇప్పుడు ఈయన నాకేం తెలీదు, అప్పుడు Jagan హయాంలో ఆ ప్రభుత్వ హయాంలో వాళ్ళు చెప్పింది చేశాను అని చెప్తారా, లేదు తనకున్న అధికారాల మేరకు విచక్షణాధికారాలు ఉపయోగించే నిర్ణయం తీసుకున్నానని చెప్తారా? ఏది ఏమైనా పిఎస్ఆర్ ఆంజనేయుల అరెస్టు వైసీపీలో ఒక కలకలం రేపుతోంది.